ఫ్రెండ్స్ ఇదిగో వర్షం పడుతుంది, పైన తడిసిపోతాయి చూడు. ఎక్క ఎక్కు త్వరగా ఎక్కు. ప్లాస్టింగ్ చేశారుగా మొత్తం కారిపోద్దిగా. ఆహా, ప్లాస్టింగ్ చేశారండి, మొత్తం కారిపోద్ది అనుకుంటా. చేయడానికి ఏం లేదు. ఛ, ఏంటి తడిసిపోవటం నీకు? అది తడిసిపోద్దా, కారిపోద్దా? ఓ అదే అమ్మా, పోనీలే కొద్దిగా కాబట్టి సరిపోయింది.
చెప్పలేము.
ఈ ప్లాస్టింగ్ ఉంది చూసావా, అప్పుడు రాలా చచ్చే వాళ్ళ మొత్తం పోయేది.
అవును,
సిమెంట్ సిమెంట్ ఎక్కడ అమ్మా?
తీసంగా నీకన్నా ఫాస్ట్గా ఉన్నా.
నేను లోపల నాకు తెలీదు రే. మొత్తం తడిసిపోతున్నాయండి, చేయడానికి కూడా ఏం లేదు. ఏం చేయాలి ఇప్పుడు?
దానికి కట్టాను, దా పై దానికి కట్టేదానికి ఫోన్ పెట్టారు.
అమ్మ ఆగమ్మ తల్లి, దండం పెడతాం. ఆ రాయి కూడా కట్టిందే కదా,
ఆ రాయం కాదు,
ఏం కాదు అది.
గట్టిగా బ్యానర్ వచ్చిపోయింది.
ఏంది ఇది? అబ్బా ప్లగ్ బాక్స్ మీరు తీయలేదా? కింద వెళ్ళిపోతి నీళ్ళలోనే, ఛీ, నీళ్ళలోనే ఉంది చూడు గురు.
ఏం కాదులే.
వాళ్ళు
రాదు కోతి అది.
కింద పిలుస్తుందా?
తడుస్తున్నాం వానలో. కాదు.
డ్యామేజ్ సార్, సార్ మొత్తం డ్యామేజ్.
తీసేసేయాలి అన్ని, జాగ్రత్త చేసుకోవాలి. ఇంటికి ఏం మిగిలవు, ఇవన్నీ పడిపోతాయి.
మా బాబాయ్ చూడండి, చూస్తారా చూస్తారా?
ఫ్రెండ్స్ ఈసారి వర్షానికి మటుకు ఫుల్ డ్యామేజ్ అండి. ఇదేం చిరిగిపోయింది, అదిగో వైలెట్ కలర్ పట్ట ఎండకి ఎండిపోయి చిరిగిపోయినట్టుంది. ఇదంతా ఊడిపోయింది మొత్తం, ఇదంతా తడిసిపోయి రొచ్చు రొచ్చు. కరెంటు సామాన్లు ఇక్కడే ఉన్నాయి ఈసారి. మొత్తం నాశనం అన్నమాట. అసలు ఇంత నాశనం అంటే అంత నాశనం, మామూలు నాశనం కాదు ఇది. చూడండి నీళ్ళు, ఇది మామూలుగా నాశనం అవ్వాలి. వీళ్ళేమో ప్లాస్టింగ్లు చేశారు, అవి పాడైపోయినాయి. ఇదిగోండి మొత్తం ప్లాస్టింగ్ చేసింది మొత్తం రాలిపోయింది, చూపిస్తా ఉండండి. ఇదిగోండి మా వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇదిగోండి చూడండి. ఈసారి ఫుల్ తేడా వస్తుంది. అలా అయిపోయింది చూడండి. ఈ పాటలు ఆ పాటలు ఊడిపోయి మొత్తం వెళ్ళిపోయింది కదా, కొట్టుకుపోయింది కదా సిమెంట్ అంతా. రబ్బాని ఏంటి ఇలా అయింది? నేను మొత్తం కొట్టుకుపోయింది ఇక్కడ సిమెంట్ ఇదంతా. వెళ్తున్నా పోనీలే, సిమెంట్ అన్న లోపలేశారు. నిన్నేగా వచ్చింది సిమెంట్, ఈరోజు వెళ్ళిపోయేది. వామ్మో. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇదే ప్లాస్టింగ్ చేశారు అసలు. ఇదిగోండి ఇది మొత్తం ప్లాస్టింగ్ చేశారు. అసలు ప్లాస్టింగ్ చేసింది ఏమీ లేదు, ఫ్రెష్గా ఉంది గోడ, మొత్తం కిందకి వెళ్ళిపోయినట్టుంది. ఇదిగోండి మొత్తం ప్లాస్టింగ్ చేసింది మొత్తం రాలిపోయింది కింద, ఏమీ లేదు అసలు.
అరే ఏది గోడ ఇది నాది ప్లాస్టింగ్ ఇది.
అసలు ప్లాస్టింగ్ చేయాలా చేశాను అబద్ధాలు ఆడుతున్నావు అంటాడు మేస్త్రి వచ్చి. ప్లాస్టింగ్ చేసా మేస్త్రి అంటే
దీనేమో నా భూ కొద్దిగా ఉంది.
ఇటువైపు కొద్దిగా ఉంది.
ఏం
గురే నిజం చెప్పు గురు, చేసావా? మొత్తం ఊడిపోయిందండి పాపం. అంతా నష్టమేగా ఇది. చూడండి ఎంత నష్టం ఈ వాన వల్ల. ఛ, బాధగా ఉంది. పోనీలే వాళ్ళ యాగిని ఇంకా నయం. నిన్న పడి ఉంటే వాళ్ళ గోడలన్నీ పడిపోయాయి. మీరా ఏ రబ్బాని, అదే నిన్న పడితే వాళ్ళు నిన్నే గోడలు కట్టారు, మొత్తం పడిపోయాయి. టైం బాగుంది నిజంగా మొత్తం. నిన్న వాళ్ళు ప్రారి కూడా మొత్తం నిన్న ఒక్కరోజే కట్టారు, నిన్న సాయంత్రం అది కూడా పడిపోయాయిగా. వామ్మో అయ్యా, ఇళ్ళ మీద పడే రాళ్ళు. ఇది ఒకటేగా చేసింది, ఇంకేం చేశారా? ఫోన్లో పరంజా కట్టుకోవడం వల్ల టైం కొద్దిగా సేవ్ అవడం వల్ల కొద్దిగా అయింది, లేకపోతే మొత్తం అయిపోయేదిగా మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి. వామ్మో ఇదండి ఇలా అయ్యింది. మేస్త్రి ఫోన్ చేసి చెప్పు మరి. చేశాడా? ఏమంటున్నాడు? ఏడుంది ఇంక చేయడానికి, బయట పని అయిపోయిందంటే ఇంక అదేగా. ఆ ఇంటి పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. ఆ ఇంటి పరిస్థితి, ఈ ఇంటి పరిస్థితి ఎలా అయిపోయింది. బా ఛ, ఇలా అయితే ఎలా అండి? నేను ఫుల్ తెరిచాను, ఈ సర్దుదాం ఈ సర్దుదాం అని చేశా, కానీ సర్దడానికి ఏమీ లేవు అక్కడ. అది బొక్కలు పడిపోయిందిగా, ఏమన్నా దాచి పెడదాము అడ్డు పెడదామంటే ఏమీ లేవు అక్కడ. ఇంకెలా పెడతాను? రేకులు అన్నా ఉంటే బాగుండేది, ఏమీ లేవు. మొత్తం తడిసిపోయి ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. మీరా చూడు లోపల నీళ్ళు కారుతున్నాయా? రేకులు కారుతున్నాయా? చూసావా? గాలి కూడా లేదు, వాన స్ట్రైట్గా పడుతుంది.
స్ట్రైట్ పడుతుంది ఇప్పుడు. ఇందాక ఏమో ఇటు వచ్చింది, ఇప్పుడేమో స్ట్రైట్ పడుతుంది. స్ట్రైట్ పడితే వర్షం ఆగదు కదా,
ఆగదు రబ్బాని. ఆ ట్యాంక్ చూసావుగా, ఏమి కావాలి ఇంత గాలికి కూడా.
ఏం కాల, ఇబ్బంది ఏముండదు.
అయితే ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. పోతే కనుక ఎవరింటి మీద ఉందో ఎత్తుకోవడమే కానీ.
వెళ్ళదు వెళ్ళదు, ఎందుకంటే పైప్ వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చారు కదా, వెళ్ళదు సామాన్యంగా. నీళ్ళు ఉండాలా ట్యాంకీలో.
అల్లా అల్లా. ఏంటి స్టార్ట్ చేస్తున్నారా? పోతే పోయింది, ఇంకెందుకు ఏముంది అక్కడ అనా?
తిన్నాం తిన్నాం దిగాలిగా.
పట్టా మట్టి అవడం తప్ప ఏమి లేదు గురు మీరు వేయటం వల్ల నాశనం. రబ్బాని ఇదిగో చూడు, ఇంకా తగ్గింది. ఒక ఐదు నిమిషాలు అయితే అది కూడా తగ్గిపోద్ది. ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. ఇదిగోండి తగ్గుతుంది వర్షం. ఏంటి పొగొస్తుంది గాలిలోంచి.
ఏం చేయాలండి, ఎలా అండి వాడిని అరకట్టుకో, దీన్ని ఎలా కవర్ చేయాలో అర్థం కావట్లా ఇక్కడ నుంచి.
ప్లాస్టింగ్ ఎలా ఉంది?
మా ఊరు చూడండి, ఇక్కడ ప్లాస్టింగ్ చేస్తున్నాడు.
మాయ్ ముందు వంట చూపించండి. మీటా సీను
ఏం చేసేస్తున్నారేంటి? ప్లాస్టింగ్ చేస్తున్నారేంటి?
క్లాస్ చేస్తా.
ఇంక చేయరనుకుంటగా. ఆ తడి మీద ఆగిద్దా చేస్తే?
ఏం తాగేది?
ఆగదుగా, జారిపోద్దిగా. లేకపోతే ఒక వరుస పొడుసున్న రాసి అప్పుడు చేయాలేమో, అయినా ఆగదా?
ఏం చేసినా ఆగదు.
ఇంకేం లేదా, వెళ్ళిపోవటమేనా ఇంకా?
రాదని గ్యారంటీ ఉందా?
ఇది పట్టు ఏదో చేద్దాం. అదేంది మూత మూత కూర్చున్నాను మీద అదేంది కారుతుంది?
ఏమో అమ్మ నిన్న మొన్న బాగానే వచ్చింది కదా.
నేను చెప్పానయ్యా,
ఏం చేశారు?
కూలీ నీళ్ళు తెచ్చి దానికి వేసాం, ఏమో కారుతుంది.
కూలింగ్ నీళ్ళు తీసుకొచ్చి కొండలో పోసారంటండి. కొండలో నీళ్ళు కూలింగ్ అవుతాయి అని తెలుసు కానీ. ఫ్రెండ్స్ చూసారా, వర్షంలో కూడా మా వాళ్ళు
కష్టపడుతున్నాం, కష్ట జీవనం మనం.
కష్టజీవులు. కష్టపడుతూ పోతే సమరం తప్పకుండా రాదా వర్షం. ఎంత కష్టపడితే అదిగో అలా ఉంటుంది. బాబాయ్ కోణాలు పెట్టడానికి మళ్ళీ వచ్చాడు అయ్యా. ఎయ్యి కోణాలు పెట్టా, ఎయ్యి ఇక్కడ అని చూస్తున్నాడు.
ఆయన అదే పోవడం ఆ గోడ చేసి రాళ్ళు నీళ్ళు అయ్యి
బాబాయ్ మా గోడ పోయింది.
పాపం కష్టకాలు మాట్లాడుకుంటున్నారు మేస్త్రీలు. బాబాయ్ అది ఓపెన్ చేసి
ఆపుతున్నారా చేస్తున్నారా? ఆపుతున్నారా చేస్తున్నారా?
ఆ సున్నం ఆ పొడుగు కూడా వంద పెంచుకుపోయింది.
వాళ్ళు సిమెంట్ కట్టలు జార చేశారా?
వాళ్ళ రూమ్లో వస్తారు.
ఏ వాళ్ళు సున్నం మీద బాగానే వేసుకున్నారు కదా పట్టాలు.
చిన్న చిన్న కాదు అది, చిన్నమా
సున్నమే
సున్నమే ఏంటది? కేసీపీ సిమెంట్ ఏంటది? కాదుగా, రాళ్ళు అనుకుంటా.
ఇది
సిమెంట్ అది సున్నం కలిపాడు దగ్గర.
మూటలు మూటలు అబ్బా.
ఇదే కాదు, కేసీపీ కేసీపీ కాకపోతే రంగు వేరేది.
ఇది ఇది ఆ పట్ట కిందదే సున్నం.
ఏ కాదే హే, ఆ మూటలో సున్నం కాదుగా ఉంది, రాళ్లేగా.
రాలే రాలే.
అదండి. కానీ బాగా వచ్చింది గాలి, కావాలని ఎవరో ఫ్యాన్ వేసినట్టే వచ్చింది. ఇదిగోండి ఈరోజు కరెంటు పైపులు పెట్టారు. ఇదిగోండి ఇక్కడ వాచర్లు ఇలా ఇక్కడ కారుతున్నాయి చూసారా? వాచర్లు లేకపోయేసరికి ఇక్కడ కారుతున్నాయి. ఈ ఎక్కకూడదండి, ఎక్కితే పగిలిపోతాయి. ఎక్కకూడదు ఎక్కువ, ఎంత వీలైతే అంత తక్కువ వరకు ఎక్కకుండానే చూసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి వర్షం అయిపోయింది. మా కొండ చూడండి నీట్గా కడిగి పెట్టేశారు, శుభ్రం అయిపోయింది దెబ్బకి మొత్తం వాష్ అన్నమాట. అయిపోయింది, వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా సో మళ్ళీ మా వాళ్ళు పనులు స్టార్ట్ చేశారు. కరెంటుయా
తగలకుండా అంట పెట్టు.
ఇంక లోపల చేసుకుంటున్నారు పని ఇప్పుడు చేస్తారు లోపల.
అలా మూడు గోళ్ళు.
వర్షం పోయిందండి, ఇదిగోండి ప్రజెంట్ ఇలా ఉంది. ఇంక వీళ్ళు ఇక్కడ వర్క్ చేయటం అనేది ఆపేశారనమాట. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజైతే ఫుల్గా వర్షం పడ్డది. వర్షం పడి మా వాళ్ళు చేసిన పని మొత్తం నేలపాలైపోయింది అనమాట. అసలు ఏం జరిగింది ఏంటన్నా చూపిస్తా చూడండి. నాకు తెలిసి ఈ వీడియో మీకు ముందుగానే వచ్చేసిద్ది. ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తాను వర్షం పడ్డ వీడియో, పడ్డ రోజు తర్వాత రోజు పోస్ట్ చేసి ఉంటాను. సో అది కాకుండా ఈరోజు ఇదిగోండి ఇది మొత్తం ప్లాస్టింగ్ చేశారనమాట. ఇది మొత్తం ప్లాస్టింగ్, ఇదిగో ఈ గోడంతా ప్లాస్టింగ్ చేశారు కింద వైపు మొత్తం ప్లాస్టింగ్ చేస్తే వర్షం పడి మొత్తం కొట్టుకుపోయిందనమాట. ఇదంతా పరంజాలి కట్టుకున్నారు ఈరోజు పొద్దున్నుంచి. పరంజాలి ఇవన్నీ కట్టుకుని ఈ ప్లాస్టింగ్ వర్క్ చేశారు. ఆల్మోస్ట్ అయిపోయింది ఇది గోడ మొత్తం. ఎందుకంటే ఇది కూడా మొత్తం కొద్ది కొద్ది పోయిందనమాట. ఇదిగోండి ఇక్కడ సిమెంటు కలిపారు, చాలా సిమెంట్ మొత్తం వేస్ట్ అయిపోయింది, ఇది ఇటు అంతా పోయిందనమాట. ఇక్కడ సిమెంట్ అంతా మనతో పాటు ఇదిగో వీళ్ళు కూడా కోణాలు అవి రాశారు, వీళ్ళు కూడా మొత్తం ఎగిరిపోయినాయి, కోణాలు గీనాలు మొత్తం కారిపోయినాయి అనమాట. అక్కడ ఒకళ్ళేమో స్లాబ్ వేస్తున్నారు. ఆ గ్రీన్ మ్యాట్ కనపడుతుంది కదా అక్కడ, అదిగోండి ఈ గ్రీన్ మ్యాట్ ఉంది కదా ఇక్కడ ఈరోజు స్లాబ్. మరి అదేమైందో ఏంటో మరి ఈరోజు అక్కడ స్లాబ్ పడేది, ఇక్కడ స్లాబ్ ఇది ఆగిపోయింది. ఇంకా నయం పడి ఉంటే కనుక వాళ్ళది కూడా మొత్తం కారిపోయింది. ఇంక ఇది ఇట్లా ఉంటే ఇప్పుడు ఇటు వచ్చేస్తే మందు వస్తే మన దాని వరకు అవి చేయటం ఆపేశారు. అవి చేయటం ఆపేసి పొద్దున్నే వచ్చి ఇదిగోండి ఇవన్నీ పైపులు పెట్టేశారు అన్నమాట. గాడీలు కట్ చేశారు నిన్న, ఇవన్నీ పైపులు పెట్టేశారు ఇటువైపు. ఇక్కడ ఒకటి ఇదిగోండి, ఇక్కడేమో ట్యూబ్ లైట్ రావడానికి అక్కడ ఒకటి, ఇక్కడేమో ఈ స్విచ్లు వచ్చేసేమో దీనికి, ఇక్కడ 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 వచ్చే లైట్కి ఏమో అక్కడ స్విచ్లు అనమాట. ఇది ఇలాగా ఇది అయిపోతే నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఈ ఈ కింద ఎందుకు పెట్టారంటే కింద ఇది కొద్దిగా ఒక రెండు అంగుళాలు హైట్ వచ్చింది, ఆ భూమిలోకి వెళ్ళేటట్టుగా పైపులు పెట్టారు. ఇదిగోండి ఇక్కడ కూడా మొత్తం పైపులు అన్నీ లాగేశారు, కరెంటు పైపులు ఇవన్నీ. ఇంకా కొద్దిగా వచ్చే ఉన్నాయి, అవి చూసి పెడతారు. ఈలోపు మేస్త్రి ఇదిగోండి మేస్త్రి వచ్చారు, ఏమేమి మిగిలినవి ఏమేమి పోయినాయి అని చెప్పి చూసుకోవడానికి. ఇక్కడ ఇసుక కలుపుకొని తప్పుకో, మొత్తం పోయింది. తర్వాత ఇదిగో ఇంకా లోపల వరకు చేసుకుంటున్నారు. బాబు ఈయన తీసుకో.
ఇక్కడ ఉన్న చెత్త అంతా అదే మట్టి అదంతా ఉంటుంది కదా, అదంతా తీసి ఇదిగో బాత్రూంలో వేస్తున్నారు. ఇదిగోండి. ఇంకేమో ఇక్కడ ప్లాస్టింగ్ చేస్తున్నారు. రబ్బాని అయిపోద్దా ప్లాస్టింగ్ ఈ రూమ్ మొత్తం?
కొద్దిగా ఆగింది.
కొద్దిగా ఆగిద్దా? అంటే ఇక్కడ కూడా పైపులు పెట్టేశారు మొత్తం. ఈ గోడ కూడా కొద్దిగా అయిపోయింది ప్లాస్టింగ్, ఇది చేస్తున్నారు ఇప్పుడు. ఇది అయిపోయాక కొద్దిగా ఆగిద్దంట, మరి మొత్తం అయిపోద్దో కొద్దిగా ఆగిద్దో చూద్దాం. కొద్దిగా ఆగిద్ది అని అంటున్నారుగా.
బాక్స్ పెట్టాను.
ఆ వాన స్టార్ట్ అయింది. ఇక మన రాము అను రబ్బాని పరిగెత్తుకుంటూ వెళ్ళి సిమెంట్ కట్టలు తీసుకొచ్చి లోపల వేశారు. నువ్వు నిన్న వేయించిన లోడు ఈరోజు ఇంటికి వెళ్ళిపోయేది.
బియ్యలే కదా కట్టే.
ఏం తడవాల, చినుకులు పట్టం పట్టం ముందు మనల్ని అలర్ట్గా ఉన్నారు.
అవి తడిసాయిగా సీలింగ్ షీట్స్.
దాని కింద ఇది ఉంది.
చిన్నవి రెండు ముక్కలు ముందు తడిసాయి ఇంత ఇంత ఇంత.
అవి ఏం కాదు, అడ్డం పెట్టి దాని మీద సీట్లు పెట్టాను అనమాట.
చిన్న
और मैं छोटे मुझे दिखेगा।
చిన్న చిన్నయో రెండు ముక్కలు ఉంటే కోతారులే అబ్బా, పనికొత్తలే కోతారులే.
అవి పనికి రావనుకుంటారు చిన్నవి.
రే లక్కీ ఇట్రా.
ఆహా ఆహా,
కొద్ది పొడి చామాయి పొడిందా?
ప్లాస్టింగ్ చేస్తున్నాడు చేత్తో.
ఆ కాళ్ళు ఇదవుతాయి అని చెప్పి ఎత్తుకుంటే ఏం చేస్తున్నావు?
ఏమో చేద్దామా?
నిజంగా మన అదృష్టమే మీరా, ఆ రోజు వాన పడకుండా ఈ రోజు పడటం నిజంగా. రబ్బాని ఆ రోజు మనం అనుకున్నాం సార్ సాయంత్రం వాన పడిద్దేమో వాన పడిద్దేమో అని.
అవును,
ఆ రోజు పడ్డా కానీ అయ్యన్న పోయాయి, పట్టీలు పోయాయి.
పట్టీలు పోయి అది ఆ రోజు పడాల్సిన వర్షం ఇవాళ పడింది.
గ్యాప్ ఇచ్చింది. అరే మీరు నాకు సెలవు ఇవ్వరా ఇంటికి, నేను పడద్దా సర్లే అని చెప్పి ఈరోజు పడ్డది.
నా మొహం చూసి ఆగింది అది.
ఏది నీ మొహం చూపిటు
ఇవాళ ఎందుకు ఆగలేదు?
చూపి గురు.
ఇవాళ మోహన్ చూపించలేము.
ఇవాళ ఎందుకు ఆగలేదు?
అదే అదే అడుగుదామని చూపి గురు ఒకసారి. ఈరోజు అసలు మనోడు ఇంటికి వెళ్ళిపోదామని ప్లాన్ వేశాడు మీరా. ఇదిగోండి బాక్సులు ఇవన్నీ పెట్టేశారు, ఇంక వెళ్ళిపోయారు అనమాట. ఆ అన్న వెళ్ళిపోయాడు, వర్షం పడ్డాక వెళ్ళిపోయాడులేండి ఆ అన్న.
అన్నసరం వేస్ట్ కొట్టించాడుగా పది అడుగులు.
ఏంటిది
ఇంట్లో
ఎంత గోడ
ఎందుకది?
కొట్టాడు, ఏం లేదంట దాంట్లో. మొత్తం.